జై శ్రీ గణేష. హలో ఫ్రెండ్స్, Andaru Bagundali, అందులో మనం ఉండాలి. ఒక మంచి మాటలో ఫ్రెండ్స్, మన పిల్లలు కానీ, హస్బెండ్ కానీ, స్నేహితులు కానీ, చుట్టాలు కానీ, లేదంటే మన నైబర్స్ కానీ, మనకు ఇష్టమైన వారు ఎక్కడో దూరంగా ఉంటారు. కానీ ఫ్రెండ్స్, ఎంత వారు దూరంగా ఉన్నా కూడా వారు మనకు అప్పుడప్పుడు మనకు ఫోన్ చేసి పలకరించే పల పలకరింపు, మాట్లాడే మాట వారు ఎంతో దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఎప్పుడైనా మనము ఒకరిని మంచిగా పలకరించినప్పుడే మన బంధాలు అనేటివి మనకు వారు ఎంత దూరం ఉన్నా అవి నిలబడతాయి, దగ్గరగా ఉన్నారు అనిపిస్తుంది. ఎప్పుడు మీ నోటి మాట మంచి పలకరింపుగా ఉండాలి. Thank you friends.